Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ రెస్టారెంట్ స్టైల్లో paneer sixty five super టేస్టీగా, ఎమ్మీగా, పిల్లలు మీరు అందరూ ఎంతో ఇష్టంగా తినే paneer sixty five ఇంట్లోనే అన్నీ ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అండ్ ఎలా తయారు చేసుకోవాలి అన్నది మనం ఇక్కడ సింపుల్గా చూసేద్దాం రండి. అండ్ ముందుగా అయితే paneer కావాలి. సో paneer తీసుకున్న తర్వాత ఈ విధంగా చిన్నగా అంటే కాస్త పల్చగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ paneer ముక్కల్లోకి హాఫ్ టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే టూ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి జస్ట్ ఫింగర్స్తో మాత్రమే వీటిని మిక్స్ చేయండి. ఏమాత్రం మనం చేతితో గట్టిగా ప్రెస్ చేసినా కూడా paneer చాలా స్మూత్గా ఉంటుంది. సో పీస్ పీస్ అయిపోతుంది. అలాగే ఇది మిక్స్ చేసేటప్పుడు జస్ట్ మనకి ఏమైనా వాటర్ అవసరం ఉంటే ఒక వన్ స్పూన్ వరకు వాటర్ అయితే వేసుకొని పిండి కోట్ అయ్యేలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అయితే ప్యాన్లో వేసుకొని హీట్ అయ్యాక ఒక్కొక్క ముక్కని వేసుకుంటూ నిదానంగా అంటే ప్యాన్కి ఆయిల్కి సరిపడే ముక్కలన్నీ వేసుకొనేసి గరిటెతో నిదానంగా కలుపుకోవాలి. ఏమాత్రం మనం ఫోర్స్ చేసినప్పటికీ కూడా బ్రేక్ అయిపోతుంది. సో చిన్నగా వేసుకుంటూ కలుపుకొనేసి ఈ విధంగా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన paneer ముక్కలు కూడా వేసుకొనేసి వాటిని కూడా వేసు వేయించుకొని మనము పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ అంతా పక్కకు తీసి టూ టీ స్పూన్స్ ఆయిల్ పెట్టుకొనేసి ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు కూడా వేసుకొనేసి కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చిదనం పోతే చాలు, ఏమాత్రం అక్కర్లేదు. ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొనేసి ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ వేసిన తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూను పసుపు, ఒక స్పూన్ వరకు కారము, ఒక స్పూను ధనియాల పొడి and half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి కూడా వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మరీ స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇది బాగా మరుగుతున్నప్పుడు మాత్రము మనము ఆల్రెడీ వేయించుకున్న paneer ముక్కలు ఉన్నాయి కదా, ఆ paneer ముక్కలు కూడా ఇందులోకి వేసి ఒక ఫైవ్ మినిట్స్ జస్ట్ మనకి ఆ మసాలా అంతా paneer ముక్కలకి పట్టేంత వరకు వేయించుకుంటే చాలండి. అంతేనండి. మీకు థిక్గా అంటే డ్రైగా కావాలి అనుకుంటే పూర్తి డ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. లేదు జ్యూసీగా కావాలి అనుకుంటే కాస్త లైట్గా వాటర్గా ఉన్నప్పుడే ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు అండి. అండ్ సర్వ్ చేసేటప్పుడు మాత్రము కొద్దిగా కొత్తిమీరని అయితే కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో paneer sixty five ready. And me family ఎలా ఎంజాయ్ చేశారు అనేది నాకు కామెంట్లో తెలపండి. అండ్ ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.